భర్తపై తప్పుడు కేసులు ఎందుకు పెడుతున్నారో తెలియదని కేసుల గురించి అడిగితే పోలీసులు సమాధానం చెప్పటం లేదన్నారు ఇంటూరి రవికిరణ్ ఆరోగ్యం బాగోలేదని ఆయన హార్ట్ పేషెంట్ అన్నారు రోజు ఎనిమిది గంటలు రెస్టు తీసుకోవాలని రోజు ఐదు నుండి ఆరు వందల కిలోమీటర్లు తిప్పుతున్నారన్నారు ఆయనకు ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు పోలీసుల నుండి రవికిరణ్ కు ప్రాణహాని ఉందని పీటీ వారెంట్ మీద రాష్ట్రం మొత్తం తిప్పుతున్నారన్నారు పోలీసులు మొత్తం సోషల్ మీడియా కార్యకర్తల కోసం పనిచేస్తున్నారని రవికిరణ్ పై ఇరవై కేసులు పెట్టారన్నారు కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగుతుందన్నారు తాను పోలీస్ వెళ్ళిన సమయంలో మరియు రాజమండ్రి సిఐలు దురుసుగా ఆరోగ్య పరిస్థితి బాగోలేదని డాక్టర్లు చెప్పినా కూడా పోలీసులు వినిపించుకోలేదని ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా టీడీపీ నాయకులతో తప్పుడు ఫిర్యాదులు పంపించి రవికిరణ్ పై కేసులు పెట్టిస్తుందన్నారు ఆరోగ్యం ఏం అతనికి ప్రాబ్లం ఉంది అతనికి అసలు ఎనిమిది గంటలు రెస్ట్ ఉండాలి అలాంటిది అతన్ని స్టేషన్ రాజమండ్రి జైల్లో రాజమండ్రి నుంచి మాచర్ల మాచర్లు తీసుకెళ్లారు మాచర్ల నుంచి తీసుకొచ్చి మళ్ళా రాజమండ్రి జైల్లో అప్పచెప్పారు అక్కడి నుంచి మళ్ళా కురుపం తీసుకెళ్లారు ప్రతిరోజు అతన్ని ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిప్పుతున్నారండి అతనికి అసలు నిద్రపోవడానికి కూడా టైం ఇవ్వడలేదు ప్రతిరోజు తీసుకెళ్తున్నారు పీటీ వారెంట్లు వేసి స్టేట్ స్టేషన్ కస్టడీలు వేసి తీసుకెళ్తున్నారు డాక్టర్లు చెప్తున్నా కూడా అతను అన్ఫిట్గా ఉన్నాడు అతను తిరగడానికి అన్ఫిట్గా ఉన్నాడు అతను ఆరోగ్యం బాగాలేదని చెప్పినా కూడా అతన్ని ట్రీట్మెంట్లు వేసి తీసుకెళ్తా ఉన్నారు పీటీ వారెంట్లు వేసి స్టేషన్ కస్టడీలు అని చెప్పి తిప్పుతా ఉన్నారు రోజుకి ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిరుగుతున్నారండి అతను నిద్రపోవడానికి టైం కూడా ఇవ్వట్లేదు అతను హార్ట్ పేషెంట్ ఎయిట్ అవర్స్ అసలు రెస్ట్ ఉండాలి అతను ఆరోగ్యం బాగా క్షీణించింది అతను నడవలేని స్థితిలో ఉన్నా కూడా తీసుకెళ్ళిపోతున్నారు అతన్ని ట్యాబ్లెట్స్ కూడా ఇస్తున్నారా లేదా తెలియదండి నాకు అతను వెళ్తుంటే మేము జైలుకి వెళ్తుంటే ఎంట్రీ పెట్టుకుంటుంటే అసలు ఎంట్రీ అతను లేడనే చెప్తున్నారు మాకు ఎంట్రీ క్యాన్సిల్ అయిపోతుంది పీటీ వారెంట్లు వేసి తీసుకెళ్ళిపోయారమ్మ అన్న రియల్ స్టేషన్ అంటే చెప్పట్లేదు ఎక్కడ తీసుకెళ్లారంటే చెప్పట్లేదు చాలా ఇబ్బంది పెడుతున్నారండి నన్ను నా పిల్లల్ని నా కుటుంబాన్ని అంతా చాలా ఇబ్బంది పెడుతున్నారు అతను ఎక్కడుంటున్నాడో తెలియట్లేదు ఏం చేస్తున్నారో తెలియట్లేదు ప్రతిరోజు ఇలా తిప్పుతున్నారో అతని ఆరోగ్యం క్షీణించి అతనికి ఏదన్నంతే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ నాకు డాక్టర్ డాక్టర్ రిపోర్టు అన్ని రిపోర్ట్స్ ఉన్నాయండి నేను మళ్ళీ సబ్మిట్ చేస్తాను మీ అందరికీ చూపిస్తాను ఇప్పుడైతే నేను తీసుకురాలేదు నన్ను కట్ చేశారు జైల్లో పెట్టున్నారు జైల్లో అయినా ఉంచుతున్నారా జైలు నుంచి తీసుకెళ్తున్నారు ఎప్పుడు తీసుకెళ్తున్నారో అర్ధరత్రి లేదు సండే లేదు ఎప్పుడు లేదు ఎప్పుడు తీసుకెళ్తున్నారో తెలియదు ఎప్పుడు తీసుకొస్తున్నారో తెలియదు అతను అక్కడ ఉన్నాడని మనం వెళ్ళి ములాకత్ పెట్టుకుంటుంటే అక్కడ లేడమ్మా పీటీ వారెంట్ మీరు తీసుకెళ్ళారు ఎక్కడ తీసుకెళ్లారు మాకు తెలీదు ఇట్లనే చెప్తున్నారు